గత వారం Russia president Vladimir Putin Bharat పర్యటన, indigo ఎయిర్లైన్స్ వార్తలే జాతీయ పతాక శీర్షికను ఆకర్షించాయి. పుతిన్ 2 రోజుల పర్యటన ముగిసింది. మీడియాలో వార్తలు మరుగున పడిపోయాయి. ఇక ప్రస్తుతం హాట్ టాపిక్ ఏంటంటే indigo విమానాలు పెద్ద ఎత్తున రద్దు కావడం గురించి మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. పైలట్ల కొరత వల్ల విమానాలను రద్దు చేయాల్సి వచ్చిందని indigo కుంటి సాకులు చెప్తోంది. అయితే ఇక్కడ మరో అంశం గురించి ప్రభుత్వానికి గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఉడాన్ గురించి పూర్తిగా మర్చిపోయినట్లుంది. ప్రధానమంత్రి దేశంలోని సామాన్య పౌరుడు కూడా విమాన ప్రయాణం చేసే స్థాయికి తేవాలనే ఉద్దేశంతో హడావుడిగా ఉడాన్ స్కీమ్ను ప్రారంభించారు. మరి ఉడాన్ సవ్యంగా కొనసాగుతోందా, కుంటి నడకన సాగుతోందా? ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం.
ప్రధాని మోదీ అక్టోబర్ 2016లో ఉడాన్ అనే స్కీమ్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఉడాన్ అంటే హిందీలో ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అంటే సామాన్యుడు కూడా విమానంలో ప్రయాణించాలనేది ఆయన ఉద్దేశం. దేశంలో పౌర విమానయాన రంగాన్ని విస్తరించాలని ప్రభుత్వం భావించింది. డజన్ల కొద్దీ కొత్త రూట్లను ప్రారంభించింది. దేశంలోని అల్పాదాయ వర్గాల వారు, చిన్న పట్టణాల్లో నివసించేవారు, నగరాల్లో నివసించే వారికి విమాన ప్రయాణం అందుబాటులో ఉంచేందుకు ఛార్జీలు తక్కువగా ఉండేలా ప్రతి ఒక్కరికి విమాన ప్రయాణం అందుబాటులోకి తెస్తామని చెప్పారు ప్రధాని. ఏప్రిల్ 2017లో మోదీ ఉడాన్ స్కీమ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో హవాయి చెప్పులు ధరించేవారు కూడా విమాన ప్రయాణం చేయాలనేది తన సంకల్పమని అన్నారు. దేశంలోని చిన్న పట్టణాల్లో ఉండేవారికి ఉడాన్ ద్వారా విమాన ప్రయాణం అందుబాటులోకి తేవాలని మోదీ భావించారు. తీరా చూస్తే ప్రారంభంలో కొంత హడావుడి కనిపించినా ఆ తర్వాత మోదీ నుంచి పౌర విమానయాన మంత్రి కూడా దీని గురించి మరిచిపోయినట్లున్నారు. ఉడాన్ అనేది కేవలం నినాదంగానే మిగిలిపోయింది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి విమాన ఛార్జీలు ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్నాయి. సామాన్యుడు మాత్రం ఉడాన్ను మర్చిపోవాల్సిందే. కేంద్రంలో 2014లో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పౌర విమానయాన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన విషయం వాస్తవమే. విమానయాన రంగం శరవేగంగా విస్తరించింది. కొత్త నగరాలకు, పట్టణాలకు కనెక్టివిటీ పెరిగింది. 2014లో దేశంలో కేవలం 74 ఎయిర్పోర్ట్లు ఉంటే 2024 నాటికి దశాబ్దం తిరిగే నాటికి 157కు పెరిగాయి. దేశంలో విమానాశ్రయాలు పెరిగాయి. దాంతోపాటు విమానాలు పెరిగాయి. కొత్త కొత్త రూట్లు అందుబాటులోకి వచ్చాయి. అదే సమయంలో ఇండియాలో ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఇక ఎయిర్లైన్స్ టికెట్ ఛార్జీలు పెంచడంతో ప్రయాణికులు ఎయిర్ ట్రావెల్ను తగ్గించుకున్నారు. ఇండియన్ ఏవియేషన్ మార్కెట్ను తీసుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్లలో మూడో స్థానంలో ఉంది. ఏడాది ప్రాతిపదికన చూస్తే 2024 సంవత్సరానికి 15% చొప్పున వృద్ధి కనిపిస్తోందని ప్రభుత్వ గణాంకాలే చెబుతున్నాయి.
విమాన ఛార్జీలు పెరగడంతో దీని ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. దేశీయ ప్రయాణికుల సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ఈ ఏడాది జూలైలో చూస్తే ప్రయాణికుల సంఖ్య 12.6 మిలియన్లకు దిగి వచ్చింది. అంతకుముందు జూన్ నెలలో ప్రయాణికుల సంఖ్య 13.2 మిలియన్లుగా తేలింది. అటు తర్వాత సెప్టెంబర్లో 12.6 మిలియన్లు కాగా అక్టోబర్ నుంచి క్రమంగా 14.3 మిలియన్ ప్యాసింజర్లు విమాన ప్రయాణాలు చేశారు. అయితే విమానయాన రంగానికి చెందిన నిపుణుల అంచనా ప్రకారం ప్రయాణికుల సంఖ్య పెద్దగా తగ్గలేదని, అయితే ఛార్జీలు పెరగడంతో అల్పాదాయ వర్గాల వారు, మధ్యతరగతి వారు విమాన ప్రయాణాలకు దూరమయ్యారని చెబుతున్నారు. కొత్త ఎయిర్పోర్ట్స్లో, కొత్త రూట్లలో అప్పర్ మిడిల్ క్లాస్ ట్రావెలర్స్ మాత్రం యథాతథంగా విమాన ప్రయాణాలు సాగిస్తున్నారు. వారు టైంకు ఎక్కువ విలువనిస్తారు కాబట్టి ప్రయాణికుల సంఖ్య మాత్రం తగ్గదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కరోనా తర్వాత పలు టెక్ కంపెనీలు, సర్వీస్ ఇండస్ట్రీస్ తమ ఉద్యోగులను పనుల నిమిత్తం దేశంలోని వివిధ నగరాలకు విమానాల ద్వారానే పంపిస్తున్నారు. గతంలో కేవలం హయ్యర్ ఇన్కమ్ వారే కాకుండా ప్రస్తుతం టెక్ కంపెనీలతో పాటు సర్వీస్ ఇండస్ట్రీకి చెందిన ఉద్యోగులను కూడా విమానాల్లో ప్రయాణించడానికి కంపెనీలు అనుమతిస్తున్నాయి. అయితే ఏడాది ప్రాతిపదికన చూస్తే సివిల్ ఏవియేషన్ రంగంలో వృద్ధి కనిపిస్తున్నా ప్రధాని గతంలో ఇచ్చిన హామీని ఏవియేషన్ రంగం పూర్తిగా మరిచిపోయింది. ఉడాన్ స్కీమును పూర్తిగా పక్కన పెట్టింది. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న రూట్లలోనే విమానాలను నడపడానికి ఎయిర్లైన్స్ మొగ్గు చూపుతున్నాయి. ప్రధాని చెప్పినట్లు హవాయి చెప్పులు వేసుకునే వారికి కూడా విమాన ప్రయాణం చేసేలా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఇచ్చిన హామీ మాత్రం ప్రస్తుతం అమలు కావడం లేదనేది పచ్చి నిజం. ఇక ప్రైవేట్ ఎయిర్లైన్స్లో ఆధిపత్య ధోరణి కనిపిస్తోంది. ఎయిర్లైన్స్ తమ ఇష్టం వచ్చినట్లు ఛార్జీలను పెంచేస్తున్నాయి. దీంతో ప్యాసింజర్లు దూరమైన పోటీ పెరిగినా పెద్దగా పట్టించుకోవడం లేదు. మార్కెట్లో పోటీ పెరిగిపోవడంతో అతిపెద్ద ఎయిర్లైన్స్ వ్యాపారాలను మూసుకున్నాయి. ముందుగా నస్లీ వాడియా విషయానికొస్తే గో ఫస్ట్ డొమెస్టిక్ మార్కెట్తో పాటు ఇంటర్నేషనల్ మార్కెట్లో 10% వాటా ఉండేది. 52 విమానాలు నడిపేది. నష్టాలు రావడంతో మే 2023లో మూసేసుకున్నారు. అటు తర్వాత జెట్ ఎయిర్వేస్ 21% మార్కెట్ వాటా ఉండేది. 124 విమానాలు నడిపేది. 2019లో మార్కెట్ నుంచి తెరమరుగు అయ్యింది. ఇక బడ్జెట్ ఎయిర్లైన్స్ స్పైస్ జెట్ కూడా కుంటినడక నడుస్తోంది. కంపెనీకి అప్పులు పెరిగిపోయాయి. కోర్టులో కేసులు కొనసాగుతున్నాయి. జూలై 2022 నుంచి కొన్ని విమానాలను నడపడం నిలిపివేసింది. డీజీసీఏ స్పేస్ జెట్ ఆపరేషన్కు 50%కి పరిమితం చేసింది. భద్రతా ప్రమాణాలను గాలికి వదిలేసిందని, దీంతో పాటు మెయింటెనెన్స్తో పాటు ఖచ్చితమైన టైం పాటించడం లేదని దీనిపై వస్తున్న ఆరోపణలు. దీంతో పాటు లీజుకు తీసుకున్న విమానాలకు చెల్లింపులు చేయడం లేదు. కళానిధి మారన్, దయానిధి మారన్ల నుంచి అజయ్ సింగ్ స్పైస్ జెట్ను కొనుగోలు చేశారు. 2019లో 118 విమానాలుంటే జనవరి 2025 నాటికి కేవలం 28 విమానాలు మాత్రమే సింగ్ నడుపుతున్నారు. ఇక ఇండియన్ ఏవియేషన్ రంగంలో ప్రైవేట్ ఎయిర్లైన్స్ ఒక దాని తర్వాత ఒకటి మూసుకుంటూ పోవడంతో తరచూ విమానాల్లో ప్రయాణించే వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక మార్కెట్లో పెద్ద సంఖ్యలో ఎయిర్లైన్స్ లేవు. ఉన్న ఒకటి రెండు ఆధిపత్య ధోరణిని ప్రదర్శిస్తున్నాయి. మార్కెట్ను తమ చెప్పు చేతల్లో ఉంచుకుని ఇష్టం వచ్చినట్టు ఛార్జీలు పెంచుకుంటూ పోతున్నాయి. ఇండియాలో ప్రభుత్వ రంగానికి చెందిన ఎయిర్ ఇండియా ఒక్కటే ఉండేది. అది నష్టాల్లో కూరుకుపోవడంతో జనవరి 2022లో టాటా గ్రూప్నకు విక్రయించింది. అటు తర్వాత విస్తారా విషయానికొస్తే ఇది టాటా సింగపూర్ ఎయిర్లైన్స్ భాగస్వామ్యంలో ఏర్పడింది. గత ఏడాది నవంబర్లో ఎయిర్ ఇండియాలో విలీనమైంది. అయితే ఈ విలీనాన్ని ట్రేడ్ యూనియన్లు, ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయి. టాటాల చేతిలో ఉన్న ఎయిర్ ఇండియా విస్తారా ఎయిర్ ఏషియాలో ఏవియేషన్ రంగంలో ఆధిపత్యం చెలాయించడానికి విలీనం చేసిందన్న విమర్శలు ఎదుర్కొంది. మార్కెట్లో పోటీ లేకుండా చేయడానికి, వినియోగదారుడికి ప్రత్యామ్నాయం లేకుండా ఉండడానికి విలీనానికి పాల్పడ్డాయని టాటా గ్రూపు ఆరోపణలు ఎదుర్కొంది. భారత గగనతలాన్ని కేవలం రెండే రెండు ప్రైవేట్ కంపెనీలకు అప్పగించడం పట్ల ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రస్తుతం ఇండియాలో కేవలం రెండే రెండు కంపెనీలు indigo, ఎయిర్ ఇండియాలు మార్కెట్ను తమ గుప్పిట్లో పెట్టుకున్నాయి. indigo 61% మార్కెట్ వాటా దక్కించుకుంది. ప్రస్తుతం indigo, ఎయిర్ ఇండియా కలిసి 91% ఇండియన్ ఎయిర్లైన్ మార్కెట్ను శాసిస్తోంది. అయితే నిపుణుల వాదన ఏమంటే ఎయిర్ ఇండియాను పూర్తిగా టాటాలకు దారాదత్తం చేసే బదులు కొంత వాటాను ప్రభుత్వం ఉంచుకుని ఉంటే టాటాలు ఇష్టం వచ్చినట్లు ఛార్జీలు పెంచడానికి వీలయ్యేది కాదని వాదించేవారు ఉన్నారు. ఇక ఎయిర్లైన్స్ను పూర్తిగా ప్రైవేటు పరం చేయడం వల్ల ఛార్జీలపై ప్రభుత్వ నియంత్రణ కోల్పోయిందని చెబుతున్నారు. దీంతో ప్రైవేట్ ఎయిర్లైన్స్ మార్కెట్ను శాసిస్తున్నాయి. ఇప్పటికీ ఇండియాలో విమాన ప్రయాణం అంటే ఒక లగ్జరీగా మారిపోయింది. ఇక మార్కెట్లో ఎయిర్ ఇండియా, ఇండిగోలు ఆడిందే ఆట పాడిందే పాట అయ్యింది. పండుగల సీజన్లో, ఎమర్జెన్సీ సమయంలో అంటే ఇటీవల ఏర్పడిన indigo సంక్షోభం సమయంలో ప్రైవేట్ ఎయిర్లైన్స్ ఇష్టం వచ్చినట్లు ఛార్జీలు పెంచుకుంటున్నాయి. దీనికి ఉదాహరణ పెంచుకోవాలంటే ఏడాది ఏప్రిల్లో పహల్గామ్లో టెర్రర్ దాడుల తర్వాత శ్రీనగర్ నుంచి టూరిస్టులు తిరుగు ప్రయాణం అవ్వాలనుకున్నారు. దీంతో ఎయిర్లైన్స్ శ్రీనగర్ నుంచి వన్ వే టికెట్ సమీప దూరానికి కూడా 5,000 నుంచి 12,000 వరకు ఛార్జీలు వసూలు చేసి నిలువు దోపిడీ చేశాయి. ఇక ప్రభుత్వ విమానాలకు వాడే ఇంధనంపై అత్యధికంగా పన్నులు విధిస్తోంది. టికెట్ ఛార్జీలో 45% పన్నులకే పోతోందని ఎయిర్లైన్స్ తమ చర్యను ఊహించుకుంటున్నాయి. ఇవన్నీ ఒకెత్తైతే టిక్కెట్లలోనే యూజర్ డెవలప్మెంట్ ఫీజు పేరుతో ఎయిర్పోర్టును బట్టి 150 నుంచి 400 వసూలు చేస్తున్నాయి. ప్యాసింజర్ సర్వీస్ ఫీజు పేరుతో 150, ఏవియేషన్ సెక్యూరిటీ ఫీజు పేరుతో 200, టెర్మినల్ ఫీజు పేరుతో 100 రూపాయలు, రీజనల్ కనెక్టివిటీ పేరుతో 50 నుంచి 100 రూపాయలు వసూలు చేస్తున్నాయి. చూస్తే ఇవి చిన్నగానే కనిపించినా అన్నీ కలిపితే పెద్ద మొత్తమే అవుతోంది. అయితే ఈ డబ్బంతా ఎయిర్లైన్కు వెళ్ళదు. ఇది ఎయిర్పోర్ట్ లేదా ప్రభుత్వ ఖజానాలోకి వెళుతుంది. ఇంత పెద్ద మొత్తంలో టికెట్లు కొనుగోలు చేసి హవాయి చెప్పులు వేసుకునే ఇండియాకు చెందిన ఆమ్ ఆద్మీ విమాన ప్రయాణం ఎలా చేయగలడో కేంద్రంలో మోదీ సర్కారే చెప్పాలంటున్నారు ఆమ్ నాగరిక్.